ఏపీలో ఏడాది పాలన పూర్తి చేసుకున్న చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ కూటమి తమది సుపరిపాలన అంటుంది. అయితే విపక్ష వైసీపీ జనాల్లో వ్యతిరేకత వచ్చిందని చెబుతుంది. సరే, విపక్షం ఎటూ అదే మాట అంటుంది అనుకుంటే తెలంగాణకు చెందిన రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి ఏపీలో చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేయడం విశేషం. తాజాగా ఆమె ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఏపీలో పాలన మీద మీరు ఎన్ని మార్కులు వేస్తారు అని యాంకర్ ప్రశ్నించగా రేణుకా చౌదరి బాబు పాలన మీద తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు ఎంతో అనుభవం ఉన్నవారు అనుకుని ఎన్నో ఆశలతో ప్రజలు అధికారం కట్టబెట్టారు అని, అయితే ఆయన పూర్తి నిరాశను మిగిల్చారు అని వ్యాఖ్యానించారు. బాబు పాలన ఏమీ బాగాలేదని కుండబద్దలు కొట్టారు. ప్రజలు ఎంతో ఆశించారు, కానీ ఆ దిశగా సాగడం లేదని ఆమె అనడం విశేషం. బీజేపీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు మీ ఏపీనే కాకుండా దక్షిణాది రాష్ట్రాల ప్రయోజనాలను సైతం తీవ్రంగా దెబ్బతీస్తున్నారు అని ధ్వజమెత్తారు. బీజేపీ వారు చెప్పింది చేయడమే బాబు పనిగా ఉందని అన్నారు. చెప్పడానికి సారీ అంటూనే చంద్రబాబు గ్రాఫ్ దారుణంగా పడిపోయింది అని అన్నారు. బాబు ఆయన వ్యవహార శైలి కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు వేరుగా ఉందని అన్నారు. ఏపీలో బాబు ఏదో ఉద్ధరిస్తారు అనుకుంటే ఏమీ చేయలేకపోతున్నారు అని రేణుక చెప్పారు. అనూహ్యంగా బాబు గ్రాఫ్ పడిపోయిందని, అది కూడా చాలా త్వరగా పడిపోయిందని అన్నారు. మరి రేణుక చేసిన ఈ కామెంట్స్ వెనుక ఉన్న విషయాలు ఏంటో, అందులో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయనేది చూస్తే కనుక అమరావతి రైతులకు మద్దతుగా ఆమె గతంలో నిలిచారు. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏపీకి వచ్చి మరీ అమరావతి టు ఆరసవల్లి రైతుల పాదయాత్రను ఆమె ప్రారంభించారు. ఆనాడు వైసీపీ ప్రభుత్వానికి కూడా తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా అమరావతి రైతులకు తాను అండగా ఉంటాను అని అనేక సార్లు చెబుతూ వచ్చారు. ఇక రేణుక అమరావతి రాజధాని రైతుల విషయంలో ఏమైనా అసంతృప్తితో ఉన్నారా అన్న చర్చ సాగుతుంది. బాబు ప్రభుత్వం 11 ఏళ్ల క్రితం తీసుకున్న 33 ఎకరాల్లో వారికి ఈ రోజుకు ఏమీ పెద్దగా చేయకుండా మరో 44 ఎకరాల సేకరణ చేపట్టడం పట్ల వారంతా గుస్సాగా ఉన్నారు. వారే కాదు, ఒక బలమైన సామాజిక వర్గం కూడా ఈ విషయంలో ఆగ్రహంగా ఉంది అని అంటున్నారు. అంతా అమరావతి అయితే ఇక మాకు ఉన్న ప్రత్యేక ప్రాధాన్యత ఏమి ఉంటుందని వారు అంటున్నారు. ఈ విషయంలోనే బాబు సర్కార్ తీరు పట్ల విమర్శలు వస్తున్నాయి అంటున్నారు. అంతేకాకుండా కేంద్రంలో బీజేపీ పాలనా విధానాలకు చంద్రబాబు మద్దతుగా నిలవడమే కాకుండా గట్టిగా బలపరచడం వల్ల ఫ్యూచర్లో టీడీపీ పూర్తిగా కొలాప్స్ అవుతుంది అన్న చర్చ కూడా ఒక సామాజిక వర్గంలో సాగుతుంది అని అంటున్నారు.